Hi friends, welcome back to my channel Duniya Ammai vlogs. ఈరోజు రెసిపీ బగారా రైస్ అండి. బగారా రైస్ సింపుల్గా హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. ముందుగా బగారా రైస్కి టూ గ్లాస్ రైస్ను నానబెట్టుకున్నాను. బగారా రైస్కి సన్నగా కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, గరం మసాలాలు, కాజు తీసుకున్నాను. తర్వాత స్టవ్ పైన బాండి పెట్టుకొని నెయ్యి వేసుకున్నాను. ఈ నెయ్యి నేను ఇంట్లోనే చేసుకున్నానండి. మన ఛానల్లో కూడా పెట్టాను ఫస్ట్ టైం చేసిన నెయ్యి అని. నెయ్యి వేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి. తర్వాత కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి, గరం మసాలాలు, సాల్ట్ వేసి వేయించుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. తర్వాత కాజు, కొత్తిమీర, పుదీనా వేసి వేయించుకొని వాటర్ వేసుకోవాలి. నేను టూ గ్లాస్ రైస్కు త్రీ గ్లాస్ వాటర్ వేసుకుంటున్నానండి. అంటే ఒక గ్లాస్ రైస్కి one and half glass water వేసుకోవాలి. కొత్త రైస్ అయితే ఒక గ్లాస్ వా రైస్కి one and half glass water వేసుకోవాలి. పాత రైస్ అయితే ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. తర్వాత రుచికి తగిన సాల్టు, కస్తూరి మేతి వేసి ఎసురు బాగా తెలుతున్నప్పుడు రైస్ వేసుకోవాలి. రైస్ వేసి బాగా కలిపి రైస్ అంతా దగ్గర పడేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. రైస్ దగ్గర పడిన తర్వాత మూత పెట్టి సిమ్లో దమ్ చేసుకుంటే బగారా రైస్ రెడీ. ఈ బగారా రైస్ ఎక్కువ మసాలా లేకుండా తక్కువ మసాలాతో సింపుల్గా హాఫ్ అన్ అవర్లో చేసుకోవచ్చు. బగారా రైస్ని రైతాతో కానీ, పుదీనా చట్నీతో కానీ, చికెన్తో కానీ తింటే చాలా బాగుంటుంది. కానీ బగారా రైస్ని చికెన్ కర్రీతో ఎక్కువగా తింటూ ఉంటారు. చికెన్ కర్రీతో తింటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే సింబల్ని ప్రెస్ చేయండి. Thanks for watching. See you all. Bye.